Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. రెండు పథకాలను ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అనేది జమ కాకుండా చాలామందికి మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే చాలా ప్రధానమైనటువంటి పథకాలు అన్నమాట ఇవి. మరి రెండు పథకాల ద్వారా కూడా ఒక్కొక్కరికి కూడా మనకు కొంతమందికి 13,000 వేస్తే మరి కొంతమందికి మనకు 900 రూపాయల వరకు కూడా జమ అవుతున్నాయి అన్నమాట. మరి రెండు పథకాలను ఎప్పుడో ప్రారంభించినా కానీ వీటికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అనేది జమ కాకపోవడంతో ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి అన్ని అర్హతలు ఉన్నా కూడా డబ్బులు జమ కాకపోవడం, మరి ఇవన్నీ కూడా ఈ కారణాలన్నీ కూడా మరి మళ్ళీ సరి చేసుకున్నా కానీ గ్రీవెన్స్లు పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే వేయలేదు. ఇప్పుడు ఎట్టకేలకు ఆ రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ వీరి ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు చూస్తారు, సమాచారం ఏం తెలియలేదు, అర్థం కాదు, తర్వాత మళ్ళీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. వీడియోను మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయవచ్చు. మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. వెంటనే ఇలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు ఈ వివరాలన్నీ కూడా తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంటుంది, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, ఆల్ అనే గంట. ఆ పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ అందరికంటే ముందుగానే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఇప్పటికే ఈ పథకాలు విడుదల అయినా కానీ డబ్బులు అనేది సక్రమంగా జమ కాలేదు. మరి చాలామందికి అర్హత ఉన్నా కానీ ఈ అర్హత ప్రకారం ఇక్కడ డబ్బులు పడలేదు. ఇటువంటి వారంతా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి ఇటువంటి వారంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. వాస్తవంగా మరి ఇలా ఇబ్బందులు ఏవి కూడా పడకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలి. ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మొట్టమొదటిగా మనకు ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఒకరుంటే 13,000 రూపాయలు, ఇద్దరుంటే 26,000 రూపాయలు, ముగ్గురుంటే 39,000 రూపాయలు అని చెప్పి డబ్బులైతే వేయబోతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఏ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయి అనేసి. మరి ఇక్కడ చూస్తే తల్లికి వందనం అన్నమాట. మరి మీ పిల్లలను మీరు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రభుత్వ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ చదివించుకోవాలి. పిల్లల భవిష్యత్తు బాగుండాలి, అలాగే రాష్ట్రంలో అక్షరాస్యత కూడా పెరగాలి అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే మహిళలకు ఎవరికీ కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది ఉండకూడదని చెప్పే ఉద్దేశంతో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే 39,000 ఇలా వారికి విడుదల చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇలా డబ్బులు విడుదల చేసినా కానీ ఇక్కడ అనేక కారణాల వల్ల డబ్బులు అనేది విడుదల కాకుండా ఆగిపోయింది. చాలామందికి అర్హత ఉన్నా కానీ డబ్బులు అనేది పడలేదు. చాలామందికి కొంతమందికి అర్హత లేదు. అర్హత లేకుండా వారికి 6 రకాల సమస్యలు వచ్చాయి. ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ వల్ల చాలామందికి కరెంటు బిల్లు ఎక్కువగా రావడం, కారు ఉందని చెప్పడం రావడం, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన వారికి డబ్బులు పడలేదు. ఓకే, ఎటువంటి ఇబ్బంది లేదు. డబ్బులు పడకపోతే మరి ఇక్కడ రెండోది చూసుకుంటే మనకి ఈ యొక్క డబ్బులు మనకు జమ కాకపోవడంతో అందరూ కూడా ఇబ్బంది పడితే డబ్బులు రాకపోతే ఇబ్బంది లేదు, కానీ అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు. మా పక్క వాళ్లకు డబ్బులు పడింది, మా పక్క పిల్లలకు డబ్బులు వేశారు, మాకు డబ్బులు వేయలేదు అని చాలామంది మహిళలు ఈరోజు కూడా బాధపడుతున్నారు. ఇంకా మనకు 400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని, మరి పెండింగ్ డబ్బులు అన్నిటికీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి అనుగుణంగానే ఆయన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డబ్బులు పడినటువంటి మహిళలు ఉన్నారో వారు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్న 13వ తారీఖునే అప్డేట్ చేసుకోవాలని చెప్పి చెప్పారు. చాలామంది గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కొత్త బ్యాంక్ అకౌంట్లు వివరాలు అనేటివి అప్డేట్ చేసుకోవడం జరిగింది. అంటే వారికి ఉన్నటువంటి పాత అకౌంట్లోకి డబ్బులు పడలేదు.
కాబట్టి కొత్త అకౌంట్ చేసుకోవడం లేదా నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను, కొత్త అకౌంట్ చేసుకోండి, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే బాగుంటుందని చెప్పాను. చాలామంది మహిళలు మన ఛానల్ చూసి గతంలో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే ఈ తల్లికి వందనం డబ్బులన్నీ కూడా అక్కడ పడడం జరిగింది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. ఇప్పుడు ఒకవేళ మీరు ఏదో ఒక అకౌంట్ ఇచ్చేసినా కానీ అక్కడ అప్డేట్ చేసుకోవచ్చు. కానీ సచివాలయంలో ఒకవేళ మీరు ఇప్పుడు కనుక ఆ అకౌంట్ మాకు వద్దని అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు, నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చండి. మీరు ఆల్రెడీ సచివాలయానికి వెళ్ళి వేరొక అకౌంట్ ఇచ్చేసి వచ్చినా కానీ అకౌంట్లో డబ్బులు పడవు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి ఇది గుర్తుపెట్టుకొని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. డబ్బులు కూడా నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి అకౌంట్ కూడా అప్డేట్ చేసుకోమని చెప్పింది. అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నామా లేదా అనేసి ఈకేవైసీ ఉందనుకుంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవి రెండు కూడా చెక్ చేసుకోండి. అంటే బ్యాంక్ అకౌంట్లోకి మనకు డబ్బులు రావాలి కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా కానీ ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయ్యి ఉండాలి. మరి ఈ ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మీకు సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేది ఎక్కడికి వెళ్ళవు. మీ యొక్క పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం ఈ నెల చివరి వారంలో విడుదల చేయబోతోంది. కాబట్టి ఇప్పటికే బ్యాంక్ అకౌంట్లో అప్డేట్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ నెల చివరి వారంలో ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురున్నా 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా, 7 మంది ఉన్నా, 10 మంది ఉన్నా కానీ పిల్లలు ఒక తల్లికి తల్లి ఖాతాలోకి 13,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున జమ కావడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులన్నీ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మనకు ఈ యొక్క పెండింగ్ డబ్బులు తల్లికి వందనం పెండింగ్ డబ్బులను ముందుగా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. రెడీగా ఉండండి. రేపు పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా చూసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. డబ్బులు అయితే ఆటోమేటిక్గా అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇది మొట్టమొదటిగా ఈ నెలలో అమలయ్యేటువంటి పథకం. ఈ వారంలోనే వచ్చే వారంలోనే డబ్బులు ప్రభుత్వం వేయబోతోంది. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక రెండవ పథకం చూసుకుంటే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల ద్వారా ప్రభుత్వం 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పింది. మరి 3 సిలిండర్లను కూడా గత ఏడాది ఒక సిలిండర్ ఇచ్చారు. ఈ సంవత్సరంలో ఏప్రిల్లో రెండో సిలిండర్ ఇచ్చారు. ఇప్పుడు ఆగస్టు నుంచి మూడో సిలిండర్ ఇస్తున్నారు. ఇదంతా కూడా బాగానే ఉంది. మరి మొదటి సిలిండర్ డబ్బులు మాత్రమే కరెక్ట్గా పడ్డాయి అని చెప్పేసి మహిళలు, మన సబ్స్క్రైబర్స్ మహిళలు అందరూ కూడా చెప్పడం జరిగింది.
మాకు ఫస్ట్ సిలిండర్ డబ్బులు అయితే కరెక్ట్గా వేసింది ప్రభుత్వం, కానీ రెండో సిలిండర్ నుంచి మాకు డబ్బులు పడలేదు, కారణాలు ఏమని తెలియట్లేదన్నారు. ఈ యొక్క అనేక కారణాలు ఉన్నాయి. దీనికి ముఖ్యంగా ప్రభుత్వం వెరిఫై చేస్తూ 6 రకాల ప్రాబ్లమ్స్ను తలపైకి తీసుకొచ్చింది. అంటే 300 యూనిట్లు కరెంటు బిల్లు వస్తుందో, 4 చక్రాల వాహనం ఉందనో, 1000 చదరపు అడుగుల స్థలం ఉందనో, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ తీసుకొచ్చింది. ఇటువంటి వారికి ఇవి కనుక ఉంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడవని చెప్పేసి గతంలోనే చెప్పింది. మరి రెండో సిలిండర్ నుంచి చాలామంది ఇక్కడ డబ్బులు పడట్లేదు. రెండో సిలిండర్ నుంచి చాలామంది మన మహిళలకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావట్లేదన్నమాట. మరి రెండో సిలిండర్ డబ్బులు పడలేదు. ఇప్పుడు మూడో సిలిండర్ కూడా ఆగస్టు నుంచి బుక్ చేసుకుంటూ ఉన్నా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు పడనటువంటి వారు చాలామంది ఉన్నారు. రీసెంట్గా ఒక వారం ముందు నుంచి కూడా సబ్సిడీ డబ్బులు అయితే వేస్తుంది ప్రభుత్వం, అయినా కానీ ఇక్కడ చాలామందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి సరైనటువంటి రెండు కారణాలు అయితే ప్రభుత్వం చెప్పింది. మరి రెండు కారణాలు కనుక మీరు అప్డేట్ చేసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 860 రూపాయల నుంచి 870 రూపాయలు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు వేస్తుంది. మనకు ఇలా 920 రూపాయలు మనకు జమ అవుతాయి అన్నమాట. ఇక్కడ సిలిండర్ ధర 920 రూపాయలు ఉంది. మరి ఇక డబ్బులు మీకు వస్తున్నాయా రాలేదా అని చెప్పి తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం ఇచ్చింది. మరి డబ్బులు మీకు రావాలి అంటే రెండు అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మొట్టమొదటి ఈకేవైసీ అనేది ప్రతి ఏడాదికి కూడా ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం చెబుతుందన్నమాట. ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉంటే ఈ సంవత్సరానికి సంబంధించి నేరుగా మీరు మీకు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డెలివరీ బాయ్ వస్తాడు. డెలివరీ బాయ్ దగ్గర యాప్ ఉంటుంది, ఆ యాప్లో చేసుకోవచ్చు. మీ ముఖాన్ని ఫోటో తీసుకొని మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. లేదనుకుంటే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళండి. గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయవచ్చు. ముఖాన్ని ఫోటో తీసుకోమని ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా వేలిముద్ర వేసి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈకేవైసీ ఆ విధంగా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ అయితేనే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి. లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సబ్సిడీ డబ్బులు కూడా ప్రస్తుతానికి పడుతున్నాయి. మరి ఈ విధంగా రెండు పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులను ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. మొట్టమొదటిగా తల్లి వందనం పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు జమ అవుతాయి. తర్వాత ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి 900 రూపాయలు జమ అవుతాయి. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.